Hi friends, welcome back to our channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరు పూజలు ఎలా చేశారు? అందరు పూజలు బాగా చేసుకున్నారా? మార్నింగ్ ఒత్తులు కాల్చారా? కొంతమందికి మార్నింగ్ కాలవడం ఉంటుంది, కొంతమంది ఈవినింగ్ వెళ్ళి కాలుస్తారు కదా. 365 ఒత్తులు, సంవత్సరం మొత్తం ఒత్తులు అంటారు కదా, కాలుస్తారు కదా. మేమైతే ఈవినింగ్ అయితే కాలుస్తాం ఫ్రెండ్స్. మామూలుగా అయితే మార్నింగ్ పూజ చేసుకోవడం, ఇంట్లో దీపం ముట్టించుకోవడం, తులసి చెట్టు దగ్గర దీపాలు పెట్టడం, కాల్చుకోవడం ఇలా అయితే చేస్తుంటారు. కొందరికి కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి, కొంతమందికి అవి కూడా ఉండవు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటుంటారు కదా ఫ్రెండ్స్. మరి మీరు ఎలా చేసుకున్నారు నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకైతే వన్స్ అగైన్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు బెండకాయ టమాటా కర్రీ చేయబోతున్నాను. ఏంటంటే ఈరోజు స్పెషల్ అంటే ఏమి ఉండదు కదా, పండుగనే ఫెస్టివల్నే స్పెషల్ అంతే కదా, ఏమంటారు? ఎప్పుడైతే నేను బెండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను, ఏ విధంగా చేద్దాం, ఎలా చేస్తున్నాను చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకేనా? రండి రండి వచ్చేసేయండి. ఇప్పుడైతే ముందుగా బెండకాయలను అయితే కడిగి ఒక క్లాత్తోనైతే తుడిచేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే జిగురు అంటారు కదా, జిగురు రాకుండా మంచిగా బట్టతోనైతే తుడిచేసుకోవాలి. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్ళి వచ్చినప్పుడు బెండకాయ కానీ బీరకాయ ఇవి తీసుకొచ్చుకుంటాం కదా, వెజిటేబుల్స్ అయితే ఖచ్చితంగా కడిగేసే పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే దాని మీద దుమ్ము ధూళి మళ్ళీ వాళ్ళు కెమికల్స్ జల్లుతూ ఉంటారు కదా, అలా అని చెప్పేసి నేను రాగానే తుడిచేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడైతే బెండకాయ టమాటాలకు మనకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి, నేనైతే నా పద్ధతిలో నేను ఎలా చేస్తున్నాను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే బెండకాయ కడిగేసి తుడుచుకొని తరిగి పెట్టుకున్నాను. అండ్ ఆనియన్, ఇంకా దీంట్లోకి ఏమేమి పడతాయి, బెండకాయ టమాటా అన్నాను కదా, టమాటా ఎక్కడ అని చూస్తున్నారా, టమాటా కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కర్రీకి ఏమేమి ప్రిపేర్ చేసుకుంటున్నాను, మళ్ళీ ఏమేమి తీసుకున్నాను. ఇందులోకి ఇంకా పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేయలేదు నేను, కారం వేసి చేయట్లేదు, పచ్చిమిర్చి వేసి చేస్తున్నాను నా పద్ధతిలో. చూడండి, చూసేసుకుందాం, వచ్చేసేయండి. అయితే ఫ్రెండ్స్ నేను ఇంకా ఇందులోకి 2 టమాటాలు అండ్ పచ్చిమిరపకాయలు కూడా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ కడిగేసి పెట్టేసుకున్నాయి కదా, ఇన్నైతే గుప్పెడు తీసుకుంటున్నాను. ఇవి కూడా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి.
ఇవి కట్ చేసేసుకొని పెట్టేసుకొని మనమైతే కర్రీ విధానం ఏ విధంగా చేయాలనేది అయితే మీకు చూపించేస్తాను నేను. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి బ్లాక్ కలర్ ఇవి కదా పచ్చిమిరపకాయలు, అయితే ఇందులో గ్రీన్ ఉంటాయి, బ్లాక్ ఉంటాయి. గ్రీన్ అంటే కొంచెం అంత స్పైసీ ఉండదు. ఈ పచ్చిమిరపకాయలు గ్రీన్ కలర్ అయితే అది ఏంటంటే బ్లాక్ అయితే కారం ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మనకు ఒక 4 5 ఒక 7-8 వేసుకుంటే సరిపోతుంది. మరి మీరు ఈరోజు టుడే ఏం స్పెషల్ స్వీట్ ఏం చేసుకున్నారు ఇంతకీ? మేమైతే ఇక్కడ దేవుడికి పేనీలు ఎక్కిచ్చేస్తాం. చాలామంది ఫ్రూట్స్ కూడా పెడతారు అండ్ మళ్ళీ దేవుడికి నైవేద్యం కూడా ఎక్కిస్తారు కదా. ఇంకా మళ్ళీ అందులో ఈరోజు వంట అయ్యే వరకు కూడా కొంచెం లేటే కదా ఫ్రెండ్స్. అన్ని పనులు మనం బయట నుంచి చేసుకొని వచ్చే వరకు లేట్ అయిపోతుంది. మళ్ళీ అందులోనూ నైట్ ఏమో కిచెన్ అంతా గందరగోళంలో ఉంటుంది. మళ్ళీ వచ్చి మనం మార్నింగ్ అంతా కడుక్కోవాలి, సెట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా అన్ని కింద పెడుతూనే ఉంటాం కాబట్టి ఎప్పటికప్పుడు నీట్గా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ముందే చలికాలం కాబట్టి చిన్న బ్లాక్ దోమలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి వస్తూ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు మేబీ, నేను చెప్తున్నా. చాలామంది కిచెన్లో ఉంటాయి అవి. బట్ నాకు అవి వస్తే అసలు వేటి మీద నారితే అసలు నచ్చదు ఫ్రెండ్స్. ఇంకా టమాటాను అయితే మనము తర్వాత కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మనము కడాయి వెలిగించేసుకుందాము. ఇప్పుడైతే నేను కడాయి వెలిగించుకున్నాను. ఏంటో వంటగదికి పరిమితం అవ్వద్దు అనుకున్నాను, ఏదో ప్రపంచం అనుకున్నాము, మళ్ళీ ఇదే వంట ప్రపంచం అయిపోతుంది ఫ్రెండ్స్. అంతే కదా, ఆడవాళ్ళం వంట చేయాలి, ఇల్లు చూసుకోవాలి అండ్ జాబ్ కూడా చేసుకోవాలి. అలాంటప్పుడే కదా మనకు సొసైటీలో రెస్పెక్ట్ అనేది ఉంటుంది. అంతే కదా, ఏమంటారు? మనకు రెస్పెక్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? మనం అన్ని సాధించినప్పుడే. మేమైతే మంత్ మంత్కి ఆయిల్ చేంజ్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఒక మంత్ ఫ్రీడమ్ వాడామంటే ఇంకొక మంత్ గోల్డ్ రబ్, ఎందుకంటే ఒకటే ఆయిల్ వాడొద్దు కదా. ఇప్పుడైతే ఆయిల్ తీసుకున్నా కొంచెం.
అండ్ పోపు దినుసులు చిటమట అన్నట్టే హస్బెండ్ వైఫ్ కొట్లాడితే కూడా చిటాపటా చిటాపటా అలానే ఎగురుతాయి కదా. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. అండ్ ఆవాలు, జీరా అంటే జీలకర్ర మంచిగా వేగనీయాలి ఫ్రెండ్స్. అన్ని కర్రీస్ రొటీన్ చేయడం ఇదే కదా అనుకుంటారు ప్రాసెస్, దేనికి తగ్గట్టు దానికి ఉంటుంది. కొన్ని రాని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడైతే చిటపట అంటున్నాయి కదా ఫ్రెండ్స్, కలర్కి అయితే వచ్చేసాయి. ఆనియన్ వేసేస్తున్నాను. ఉల్లిగడ్డలు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేగనీయాలి ఫ్రెండ్స్. మంచిగా గోల్డ్ కలర్కి రావాలి అంతే కదా. చూడండి గోల్డ్ కలర్కి వచ్చేలాగా మంచిగా కలిపేసుకోవాలి, ఎందుకంటే లేకపోతే పచ్చి పచ్చి ఉంటాయి కదా ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్కి వస్తున్నాయి కదా. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్. కర్రీస్లలో అల్లం వెల్లిగడ్డ లేకపోతే టేస్ట్ అయితే అసలుకే ఉండదు ఫ్రెండ్స్. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ లేకుండా కర్రీ చేస్తే ఇంకా అది కర్రీలానే ఉండదు, అంతే కదా, ఏమంటారు. ఇప్పుడైతే చిటికెడు పసుపు, మీరు అనుకుంటుండొచ్చు మాకు ఈ వంటలు తెలీదా, మాకు ఇవి చేస్తూ తెలీదా అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తారు కదా, వంటలు రాని వాళ్ళు కూడా ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా ఏగాయి ఫ్రెండ్స్ మన పచ్చిమిరపకాయలు ఇవన్నీ. ఇప్పుడైతే నేను బెండకాయ వేసేసుకుంటున్నాను. మంచిగా కలిపేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మంచిగా కలిపేసుకొని పెట్టేసుకున్నాను. చూడండి, మంచిగా కలిపేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కొద్దిసేపు మనం స్పూన్ ఇక్కడ పెట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనము బెండకాయ ఫ్రై చేయట్లేదు కాబట్టి మనము అది మూత పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే బెండకాయ ఫ్రై చేస్తే మాత్రం మూత పెట్టొద్దు, ఎందుకంటే ఇట్లా తడి వచ్చేస్తుంది కదా, ఫ్రై అప్పుడు దగ్గరికి ఎలా వస్తుంది, అంతే కదా. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. బెండకాయ తింటే మైండ్ చురుకుగా పనిచేస్తుంది, పిల్లలకు పెట్టాలి చాలా అంటారు. అదైతే నిజమే ఫ్రెండ్స్. కానీ ఏంటంటే మా పిల్లలు బెండకాయ తినడానికి అసలు ఇష్టపడరు. ఇంకా వాళ్ళు చిన్న పిల్లలు కదా ఫ్రెండ్స్, వాళ్ళకు తెలిసే వరకు వాళ్ళు కూడా తింటారు. అరే ఏ కూరగాయ తింటే మంచిది, ఏ కూరగాయ అని వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇంకా కొంచెం బెండకాయ టమాటా వేసి చేస్తే ఏంటంటే కొంచెము ఇష్టంతోనే తింటారు. మళ్ళీ ఒకటి ఏంటంటే ఎక్కువ మంది ఉంటే ఏంటంటే మనము అది టమాటా ఇలా బెండకాయ ఇలా చేసుకుంది బెటరు. ఇది ఇంట్లో ఇద్దరు ఉన్నారు ముగ్గురు ఉన్నారు అంటే ఫ్రై చేసి పెట్టుకోవచ్చు. కానీ మన కర్రీ కావాలి అంటే మాత్రం ఇంకా గ్రేవీ టైప్ అంటే టమాటా బెండకాయ సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది చేయడానికి అండ్ ఈజీగా చేసేయచ్చు, తొందరగా చేసేయచ్చు. మనకు 20 minutes 10 minutes కూడా పట్టదు, అంతే కదా. ఎక్కువ కలపద్దు కూడా ఫ్రెండ్స్. ఎక్కువ కలపడం వల్ల ఏంటంటే అది మొత్తం ఇట్లా జిగురు జిగురు ముందే జిగురు జిగురు ఉంటుంది, అందుకే ఎక్కువ తినడానికి కూడా ఇష్టపడరు. ఇంకా నేనైతే కరివేపాకు ఆల్రెడీ మా వారు తీసుకొచ్చారు. ఇప్పుడు కరివేపాకు ఏంటంటే కొంచెం పురుగు పురుగు ఉంటుంది కాబట్టి ఆల్రెడీ మొన్ననే తీసుకురాగానే మంచి తీసేసుకున్నాను. కడిగేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్, ఎందుకంటే చిన్న చిన్న బ్యాక్టీరియా పురుగులు ఉంటాయి కదా. ఇదైతే కరివేపాకు పైనుంచి వేసేస్తున్నాను నేను.
ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. రుచికి తగినంత సాల్ట్. రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుందాం. మళ్ళీ ఇంకొకటి, బెండకాయలు కానీ బీరకాయలు కానీ మనం సాల్ట్ కొంచెం వేస్తే ఆల్మోస్ట్ అది ఎక్కువ అయిపోతుంది. మీరు గమనించారో లేదో ఆ విషయం. చిటికడ వేస్తే ఇంత వేస్తే ఇంత అయిపోతుంది. ఎప్పుడైతే ఇంకా కాసేపు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్, కర్రీ అయ్యే వరకు. కిచెన్లో అన్నిటికన్నా ఏంటంటే మనం ఎంతసేపు చేసుకుంది ఏం కాదు, క్లీన్ చేసుకోవడం ఉంటుంది. చూసారా, అది కిచెన్ క్లీన్గా ఉంటేనే కిచెన్లోకి రాబుద్ది అవుతుంది, ఏదైనా కుకింగ్ చేయాలనిపిస్తుంది. ఇంకా మా వారికి ఏదైనా జస్ట్ నాకు హెల్త్ బాగాలేకనో లేకపోతే ఎక్కడికైనా ఊరు వెళ్ళొచ్చాను అనుకోని జస్ట్ ఒక రైస్ పెట్టి ఎగ్ కర్రీ వేయండి అని చెప్తా, అంతే. ఇంకా కిచెన్ మొత్తం గందరగోళం ఫ్రెండ్స్. ఒకరోజు అయితే నేను మెదక్కెళ్ళేసి వచ్చే వరకు నేను ఆల్రెడీ చేగుంటాలు ఉన్నా, కొంచెం రైస్ పెట్టేసి ఏదైనా కర్రీ చెయ్యు ఆకలి అవుతుందని చెప్పా, అంతే. వచ్చి చూసేవారికి తను చేయడమేమో కానీ ఇక్కడ కారం పొడి, ఇక్కడ ఉప్పు, ఇక్కడ అల్లం వెల్లిగడ్డ, గందరగోళం. ఇంకెప్పుడు కూడా మళ్ళీ చెప్పొద్దు అన్నట్టు చేసి ఫ్రెండ్స్. ఈ జెంట్స్ ఇంతే కావచ్చు ఫ్రెండ్స్, ఎక్కడ మనకు వచ్చి అంటే మనతో చేయిస్తారనుకుంటారో ఏంటో, మనకే అన్నీ అప్పచెప్పేస్తుంటారు. సంవత్సరం మొత్తం కష్టపడాలి మనం. సంవత్సరం ఏంటి, మనం ఉన్నన్ని రోజులు కిచెన్కి మనమే యువరానులం, అంతే కదా, ఏమంటారు? ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూడండి, బెండకాయ టమాటా కర్రీ ఈజీగా నా ప్రాసెస్లో చూడగానే నోరూరుతుంది కదా. చూసారా ఎంత జిగురు లేకుండా. నేను ఇలా జిగురు లేకుండా మా మమ్మీ దగ్గరనే నేర్చుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చాలామంది టమాటో అండ్ బెండకాయ కర్రీ చేస్తే విడిపోవడము, ఇట్లా మొత్తం జిగురు లాగా ఉండడము చూడండి చూశాను. బట్ ఇది నా స్టైల్లో, నాకు తెలిసిన పద్ధతిలో బెండకాయ టమాటా కర్రీ. ఇంకొద్దిసేపు ఉంచాలి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటర్ అంతా పోవాలి. వాటర్ అంతా పోతే మనం తినేసేయచ్చు. మనకు ఏది ఉన్నా ఏంటంటే పెరుగు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. పెరుగు ఉంటేనే ఫ్రెండ్స్ ఏదైనా తినేది తిన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏమంటారు?
ఎక్కువ కుంటు మా వాళ్ళకి ఇవేవి కుంటు రావద్దు, ఏది రావద్దు అంటే వంట ఎలా చేస్తాను చెప్పండి. ఎనీవే, కార్తీక పౌర్ణమి స్పెషల్ నా శారీ అయితే ఇది ఫ్రెండ్స్. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉంది ట్రెడిషనల్ లుక్? చాలామంది నన్ను డ్రెస్లోనే చూస్తారు, శారీలో చూడడం చాలా తక్కువ. ఎందుకో ఈరోజు శారీ కట్టుకోవాలి అనిపించింది. కార్తీక పౌర్ణమి కూడా ఉంది కదా అలా అని చెప్పేసి ఇంకా నేను కూడా శారీ కట్టేసుకున్నాను. ఊరికే తీసుకున్న శారీస్ అన్నీ ఏం చేస్తాను చెప్పండి. డే ఏమంటారు, బీరువా నిండిపోతున్నాయి, శారీస్ కొంటున్నాం పెడుతున్నాం అలానే ఉంటున్నాయి, కట్టడం ఎక్కడవుతుంది. ఇలా ఫెస్టివల్స్ ఉన్నప్పుడన్నా కట్టాలి కదా ఫ్రెండ్స్, ఏమంటారు? అంతే కదా. మరి నా లుకింగ్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. నా శారీ ఎలా ఉంది, నా లుకింగ్ ఓకేనా? కర్రీ అయిన తర్వాత క్లీనింగ్ ఉంటుంది ఇంకొక రుచి. తినడు ఒక వంతు, క్లీన్ చేసుడు ఇంకో వంతు. నేను యూట్యూబ్ పుణ్యమా అని కర్రీస్ కూడా చేస్తున్నాను. ఎంత అన్ఈజీగా ఫీల్ అయ్యి వర్క్ వచ్చి వర్క్ చేసుకున్నాక అబ్బా చేద్దాంలే, అబ్బా చూద్దాంలే అనుకునేదానికి యూట్యూబే ప్రపంచం అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే ఇంకా ఇదే అయిపోతుంది. చెప్పండి, మీకు ఏదైనా స్పెషల్స్ కావాలనుకుంటే మాకు ఇది చేసి చూపించండి కామెంట్లో పెట్టండి. I will try, చేయడానికే ప్రయత్నిస్తుంటాను. నాకు కూడా చేయాలనే ఉంటుంది, కొత్త కొత్తవి నేర్చుకోవాలి, చూడాలి, చూపించాలని మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చాలా వరకు వెళ్తున్నాయి, చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇంకా నాకు కామెంట్ చేయాలి, మీరు సపోర్ట్ ఇవ్వాలి. మీ తెలుగు అమ్మాయిని ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ ఇవ్వండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. నా వెనకాల ఉంటారని అయితే నేను ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి దించేసుకోవడమే అంతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే హై ఫ్లేమ్లో పెట్టాను కదా, కొంచెం కలిపేసుకొని చూసారా ఎలా ఉంది చెప్పండి.
ఇంకా కర్రీ అయితే అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. మంచి రెసిపీ మళ్ళీ పరిచయం చేస్తాను. అంటే మాకు తెలియదా అనుకుంటుండొచ్చు, ఆల్రెడీ చెప్పేశాను. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారని వాళ్ళ కోసమైనా అనుకోండి. అలాగే నా అభిమానులు, నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంటుంది కదా, చూడండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye. Once again అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Bye friends. మీ శ్రావ్య.